అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు అనే విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంట్లో గనక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో కొలువై ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనము ఇంట్లో తప్పకుండా నెమలికలను పెట్టుకోవాలి. ఇంట్లో పూజా గదిలో నెమలికలు పెట్టుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. జీవితంలో సంతోషము కలుగుతుంది. ప్రతిరోజు దేవుడి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరాలి. ఇలా చేయటం వల్ల దేవుడు తప్పకుండా కోరికలన్నీ నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజా గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోతాయి. అలాగే లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవటం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉన్నట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్టు పెట్టాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలంటే అస్సలు నచ్చదు. అందువలన ప్రతిరోజు ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన పూజా గదిలో ఎప్పుడూ 6 గవ్వలు ఉంచాలి. ఇలా గనక ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. దేవుడి గదిలోనే కాకుండా డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా ఈ లక్ష్మీ గవ్వలు ఉంచుకున్నట్లయితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలను పూజా గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిచ్చి నైవేద్యం పెట్టి కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బుతోటి సిరి సంపదలతోటి తులతూగుతుంది. ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోయినా, ఇంట్లో తులసి మొక్క లేకపోయినా వెంటనే తులసి మొక్కను ఇంటికి తీసుకొచ్చి సరైన స్థానంలో పెట్టుకోవాలి. ఎండిపోయిన తులసి వేరును ప్రధాన ద్వారానికి కట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మెయిన్ డోర్కి ఎప్పుడు మామిడాకుల తోరణం కట్టి ఉంచినట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు. మామిడాకులు ఉన్న ఇళ్ళు ఐశ్వర్యంతో ఉంటాయి. ప్రధాన ద్వారం దగ్గర నీటితో నిండిన కలశాన్ని ఉంచినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. పూజాగదిలో పచ్చకర్పూరము, 9 యాలకులు, 9 లవంగాలు ఉంచినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు సాయంత్రము పూజాగదిలో దీపం వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే సాయంత్రం పూట దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారు.
శుక్రవారం సాయంత్రం పూజాగదిలో యాలకులు కర్పూరము కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. పూజాగదిలో తప్పకుండా పసుపు కొమ్ములు ఉంచుకోవాలి. పసుపు కొమ్ములు ఇంట్లో ఉంటే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అలాగే ఆవు దూడ ఫోటో కూడా పూజాగదిలో పెట్టుకోవాలి. గోమాత సకల దేవతల స్వరూపము. అందువలన గోమాత అనుగ్రహంతో ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పూజాగదిలో ఉండాల్సిన మరొక వస్తువు శంఖము. శంఖం గనక పూజాగదిలో ఉంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన వస్తువులన్నీ కనుక పూజాగదిలో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.